పార్టీ ఎన్నో అవమానాలు అవహేళనల మధ్య టిఆర్ఎస్ పార్టీ అంటే మూడు నెలల ముచ్చటే అని చెప్పేసి అనేక మంది అనేక విమర్శలు చేసినప్పటికీ కూడా ముక్కవోని దీక్షతో సింగిల్ ఎజెండా తెలంగాణ సాధించడమే లక్ష్యంగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చడమే లక్ష్యంగా మరి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి మహా ఉద్యమానికి సకల జనులంతా కూడా, యావత్ రాష్ట్రం అంతా కూడా ఉద్యమంలో గొంతెత్తి తెలంగాణ బాటపట్టి కేసీఆర్ గారు ఒక్క పిలుపునిస్తే లక్షలాది మంది గొంతుకలుగా తెలంగాణ ఏకైక లక్ష్యంగా ముందుకు సాగినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఆనాడు రెండు వేల ఒకటిలో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన పురుడు పోసుకొని మరి రేపు ఇరవై ఏడవ తేదీకి ఇరవై ఐదు వసంతాలు నిండుతా ఉన్నటువంటి శుభ సందర్భంలో మరి ఇంతకంటే గొప్ప పండుగ ఏమి ఉండదు. తెలంగాణ ప్రాంతం అంటే సద్దుల బతుకమ్మ అన్నట్టుగా, ఆంధ్ర ప్రాంతం అంటే సంక్రాంతి పండుగ అన్నట్టుగా, దానికంటే గులాబీ సైనికులకి గొప్ప పండగ ఏదైనా ఉంది అంటే రేపు జరిగేటువంటి ఆవిర్భావ దినోత్సవ రథోత్సవ కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇటువంటి గొప్ప పండుగని పెద్ద ఎత్తున యావత్ రాష్ట్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి మేధావి వర్గం అంతా కూడా, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఇంత గొప్పగా మొండిగా పోయి సావు నోట్లో తలబెట్టినటువంటి కేసీఆర్ గారు మరి తెలంగాణ సాధించిన తర్వాత ప్రజలు వారికి పట్టం కట్టి అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించి యావత్ ప్రపంచమే అబ్బురపోయే విధంగా, ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర నాయకులంతా కూడా తెలంగాణ వాళ్ళు పాలించేటువంటి తెలివితేటలు లేవు, సన్యాసులు అని చెప్పేసి మాట్లాడినటువంటి ప్రగల్భాలని ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఈ దేశం, ఈ ప్రపంచం అంతా అబ్బురపడే విధంగా ఎక్కడ లేనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు కేరాఫ్ అయింది తెలంగాణ రాష్ట్రం. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారిని ప్రజలు మరి ఓడిస్తే ఇంతకాలం తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వస్తా ఉన్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుకు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏం మాట్లాడతారా అని చెప్పేసి యావత్ ప్రపంచమే ఎదురు చూస్తా ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి మనమంతా కూడా ఈ పండగకి పోదామా వద్దా?
మరి పోయేటప్పుడు పండగ రోజు ఎట్లా జరుపుకుంటాం మనం అంతా కూడా? దసరా పండగ వచ్చింది, ఏం చేస్తాం చెప్పండి. మనం దసరా పండగ వస్తే గడ్డిళ్ళు అయితే మంచిగా ఇల్లు అలుక్కుంటాం, చక్కటి ముగ్గులు వేసుకుంటాం. అదే పక్కా ఇల్లు అయితే మంచిగా శుభ్రంగా కడుక్కుంటాం, ఆడబిడ్డలు పిలుచుకుంటాం, తోరణాలు కట్టుకుంటాం బ్రహ్మాండంగా. కళ్ళు కోడి మంచి బ్రహ్మాండంగా అల్లుడు వస్తే మరి సంబరం చేస్తామా చేయమా? మరి అట్లనే తెలంగాణ మరి మన గులాబీ పండగ జరుగుతా ఉన్నటువంటి శుభ సందర్భంలో నేను కోరేది ఏంటంటే మిమ్మల్ని అందరినీ కూడా దసరా పండగల్ని మైమరిపించే విధంగా మనమంతా కూడా చక్కగా ప్రతి ఇంటికి తోరణాలు కట్టుకొని కట్టుకుందాం వద్దా? మరి ప్రతి ఇంటికి తోరణాలు కట్టుకొని, ప్రతి ఇంటికి జెండా కట్టుకొని బ్రహ్మాండంగా మన బస్తీలో, మన వాడలో, మన గ్రామంలో ఎక్కడైతే మన పార్టీ దిమ్మె ఏర్పాటు చేసుకున్నామో దానికి చక్కని మరి కలర్లు వేసుకొని రంగులు అద్ది జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరిప్రియమ్మ అని చెప్పేసి రాసుకొని చక్కగా ఎక్కడికక్కడ మనం జెండా ఫ్లాగ్ ఎత్తుకొని దానికి సెల్యూట్ చేసుకొని గులాబీ జెండాని గుండె కద్దుకొని బస్ ఎక్కాలని చెప్పేసి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చేద్దాం వద్దా? ఉత్సాహంగా ఉండాలి మరి అందరూ. ఇక దాంతో పాటుగా ఇవాళ రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రాల నుండి కూడా వస్తారంటా ఉన్నారు. అక్కడ కూడా ఎల్లెలకలు పడ్డది, అక్కడ కూడా ఎల్లెలకలు పడ్డది ప్రభుత్వం. అందుకనే అక్కడ ప్రజలు కూడా అసలు కేసీఆర్ గారే బెస్ట్ అంటారు. ఆ పక్క పక్క నాకు మొన్న వచ్చి ఉండే మా దగ్గరికి మొన్న కొంతమంది వాళ్ళందరూ అంటా ఉన్నారు. అంటే జనాలు పెద్ద ఎత్తున రావడానికి సిద్ధంగా ఉన్నారు ఉన్నారు కానీ కొద్దిగా మనం సమన్వయం పాటించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనది దూర ప్రాంతం, మనంతా కూడా మన దూరం అదే వరంగల్ పక్కన ఉన్న జనగాము, లేకపోతే కరీంనగర్, హన్మకొండ, వరంగల్, ములుగు, ఆ పక్కన ఉన్నటువంటి మైబాదు, ఆ పక్కన ఉన్నటువంటి నల్గొండ ఏదైనా ప్రాంతం అయితే దగ్గర కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా యూత్ అనుకో కొద్దిగా బ్యాంచ్ బండి వేసుకొని పోతారు కొత్త పిల్లలంతా. కొంతమంది మరి ఆటోలు వేసుకొని పోతూ ఉంటారు దగ్గర కాబట్టి, డీసీఎంలు వేసుకొని పోతారు, తుఫాన్లు వేసుకొని పోతారు, ఏది దొరుకుతుంది దాని మీద పోతారు. కొంతమంది దగ్గర కాబట్టి ఏముంది పది నిమిషాలు నడిచిపోతే పై ఆడికి పోతాం పా అని చెప్పేసి నడిచిపోయేటోళ్ళు ఉంటారు. పెద్ద ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా కేసీఆర్ గారిని ఈ గులాబీ పండుగ రోజున దగ్గర నుండి చూడాలని చెప్పేసి యావత్ రాష్ట్రం అంతా కోరుకుంటా ఉంది. కానీ మనం చాలా దూర ప్రాంతంలో ఉన్నాం. దూర ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఉత్సాహంగా ఏ బ్యాంక్ నేను బండి వేసుకొని పోతానే అని అనుకుంటారు. కానీ అటువంటి సాహసం చేయొద్దని చెప్పేసి కోరుతా ఉన్నా. డీసీఎంలు కానీ ఆటోలు కానీ ఏది పడితే అది ఎక్కిపోవద్దు. ఎండాకాలం ఎండాకాలం ఉన్నది, కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. ఎవరికైనా పొరపాట్లు ఏదైనా జరిగితే మనమే బాధపడాలి. మన కార్యకర్త మన కుటుంబ సభ్యుడు కాబట్టి మనమే బాధపడాలి. కాబట్టి మనమంతా కూడా బస్సులు ఏర్పాటు చేసినాం, ఉన్నంత వరకు బస్సులు ఏర్పాటు చేసినాం.
ప్రైవేట్ బస్సులు ఏర్పాటు చేసినాం, కొన్ని ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసినాం. అందరం కూడా బస్సులల్లా. అట్లాగే మరి మనకున్నటువంటి చాలా మందికి మనకు సొంత వాహనాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. ఆ కార్లు కూడా ఏర్పాటు చేసుకున్న వంద, రెండు వందలు, నూట యాభై ఎన్ని దొరుకుతాయి మన వాళ్ళందరూ కూడా ఆ రోజు స్వచ్ఛందంగా పెట్టాలి. ఇప్పుడు పండగ రోజు మనం ఏదైనా కార్యక్రమం చేస్తామా? పండగ రోజు ఏం పని పోము, మనం ఇంటికానే చక్కగా ధూమ్ధామ్ హ్యాపీగా అల్లుడు బిడ్డతో మనం బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాం. అట్లాగే మరి గులాబీ పండగ రోజు మనమంతా కూడా మిగతా కార్యక్రమాలు ఏది ఉన్నా కానీ పోస్ట్ పోన్ చేసుకోవాలి. ఇంకెవరైనా మన వాళ్ళు పెళ్లిళ్ళు కానీ పెట్టుకోకుండా ఉంటే కూడా మన కార్యకర్తలు, మన నాయకులు ఎవరైనా ఇరవై ఏడు తారీఖు పెట్టుకోవద్దు, ఇరవై ఏడు తారీఖు తర్వాత పెట్టుకోండి. ఇరవై ఏడు తారీఖు అన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలి, మొత్తం పోస్ట్ పోన్ చేసుకోవాలి. చేసుకొని మనం ఇరవై ఏడు తారీఖు బ్రహ్మాండంగా మరి వరంగల్ చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. దానికి ప్రధానంగా ఏంటంటే ముఖ్య నాయకుల వరకే, ముఖ్య కార్యకర్తల వరకే మనం తీసుకుపోతా ఉన్నాం. మాస్ పీపుల్ ఎవరు కూడా తీసుకుపోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు లేచిన పోతా ఉండే ఈ సందర్భంలో.